పరిశుద్ధ బైబిల్లో ఉన్న వాగ్దానముల్లో అనేకము లేదా అన్ని ఒక condition based. You have to join with him in death. ఆయనతో కూడా చనిపోవటం అంటే పాపం చేసినందున కాదు, తప్పు చేసినందున కాదు. ఆయన దూషింపబడ్డారు. తన నోట కపటం ఏది లేనప్పుడు, దోషం ఏది లేనప్పుడు ఆయన మీద దోషి అని ముద్ర వచ్చింది. పాపం ఏది చేయకుండా ఉన్నటప్పుడు కూడా ఆయనను పాపినిగానే గుర్తించారు. నిందలు మోపబడి దూషింపబడి ఆయన మీద అన్ని వచ్చింది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారో వచనం.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల
బాధ అనుభవించిన ఎడల
అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను.
సిగ్గుపడక ఆ పేరును బట్టి నీవు బ్రతికి ఉండేటప్పుడు క్రీస్తుతో కూడా చనిపోతున్న ఒక మరణం ఉంది. క్రీస్తు చనిపోయిన మరణం వేరు, కానీ క్రీస్తుతో కూడా నీ బ్రతికి ఉండేటప్పుడే చనిపోతున్న ఒక మరణం ఉంది. అదేం తెలుసా? నీవు క్రైస్తవుడు అని పేరు సంపాదించిన పిమ్మట అది సంపాదించాలి. అంత్యోక్యలో వారు క్రైస్తవులు అనబడిరి. I'm a Christian brother అని వీరు చెప్పలా, వీరు క్రైస్తవులు అని వారికి పేరు వచ్చింది. Because one whole year they gathered together. One whole year, three sixty five days వారు చేరి వస్తా ఉండను, అనేకులకు బోధిస్తా ఉండను. One total year they came in fellowship and they ministered to others. ఇది చూసి అంత్యోక్యలో అందరం కలిసి these people are Christ in Christ లోపల ఉన్నవారు క్రిస్టియన్స్ అన్నారు. అర్థమవుతుందా? వీరు క్రీస్తులో ఉన్నవారు. కారణం, వారిని చూస్తే క్రీస్తు కనిపిస్తున్నారు, మాట్లాడితే క్రీస్తు కనిపిస్తున్నారు, వారి నుండి వింటే క్రీస్తు కనిపిస్తున్నారు, వారి వద్దకు వెళ్తే క్రీస్తు వస్తే ఎలా ఉంటారో అది అనుభవం అవుతున్నది. వారి నీడబడితే చాలు క్రీస్తు ఒక అనుభవం ఉన్నది. ఓ వారున్న స్థలం దగ్గరికి వస్తే ఆ క్రీస్తు, ఆ మెస్సయ్య ఎవరు అని మాకు అర్థమవుతున్నది. అభిషేకం ఏమిటని అర్థమవుతుంది. అభిషిక్తులేనండి Christians. I mean, make it very clear to you. Christos ఉన్నవారే క్రిస్టియన్స్. క్రిస్తోస్ అభిషిక్తుడు, అభిషేకమున్నవాడు, అభిషేకములో ఉన్నవారిని చూసి పెట్టిన పేరే క్రైస్తవులు. నీవు క్రైస్తవుడు అని పేరు పొందినందున బాధ సహించుట ఆ అనుభవం అయితే అప్పుడు నీవు చేస్తున్న కార్యమే I am dying daily because of this anointing. మనం బ్రతికి ఉన్నటప్పుడే అనేక విషయములు చంపాలి. అలా చంపబడుతూ క్రీస్తుతో చేరాలి. Because I'm in you. ఇది తిరిగి చెయ్యటానికి, అడగటానికి అన్నీ నాకు అధికారం ఉంది, సామర్థ్యం ఉంది, సమయం ఉంది, సౌకర్యం ఉంది, సంపద ఉన్నది. కానీ నో లార్డ్, నేను నీలో ఉన్నాను. వారు దూషించినా, వారు అవమానపరిచినా, వారి లెక్కలు అడిగినా, వారు అపవాదములు మోపినా, because I bear your name, నీ పేరు పెట్టబడిన వ్యక్తి గనక నేను నన్ను నేను తగ్గించుకొని నీ ముఖం వెతికి ప్రార్థన చేస్తేనే తప్ప ఈ ప్రజలకు విడుదల రాదు, దేశముకు స్వస్థత కలుగదు గనక I'm turning to you అని ఆయనతో కూడా చంపబడితే, ఆయనతో కూడా మరణిస్తే మీరు ఆయనతో కూడా బ్రతుకుతారు. Both here in this life and with him in eternity.